సుప్రకాశ మహాపాపనాశ.
నీవే గద ప్రభులింగ శ్రీ పరమేశ్వర శివలింగని ఆధారలింగ ఆద్యంతములేని అద్భుతలింగ వేదాల కందని ఆధారలింగ మోదఖేదముల భేదములేని సాధు హృదయ సుస్థావరలింగ శ్రీ పరమేశ్వర. నిఖిల జగంబులు నీలోని శక్తియు నిఖిల జగంబులు నిక్షిప్తమయ్యున్న నిజ నిత్యలింగ నీలోనే ఎదుగుతు నీలోనే ఒదిగడి నివాసలమయ్యి నెగడిన లింగ.
అనంత కోటి శిరసాష్టాంగ ప్రణామములు ఆచరించి శటస్థల బ్రహ్మి లింగేశ్వరుడు. ఈ మందిరం యొక్క దేవుడు ఎవరంటే కోటి బిల్వలింగేశ్వరుడు, కోటి భువనేశ్వరీదేవి. వారి పాదపద్మములకు అనంత కోటి శిరసాష్టాంగ ప్రణామములు ఆచరించి మరియు గంగాధర శివాచార్య మహారాజు ఒక రెండు వేల లక్ష బిల్వార్చనలు వాళ్ళు వారి పాదపద్మములకు భక్తులు అర్పించినారు. మారెడు పత్రి పూల చేత వారికి అనన్యమైన భక్తి చేత వారికి పాద కమలములకు అందరికీ వారి హృదయపూర్వకంగా భక్తిని అనుసరించి వారి పాదపద్మములకు లక్ష బిల్వార్చన, కోటి బిల్వార్చన అనకుండా చాలా బిల్వార్చనలు గంగాధర స్వామి పాదపద్మములకు చేసినారు. దానివల్లనే ఈ ఆశ్రమం ఏర్పడ్డది. ఈ ఆశ్రమం పేరు శ్రీ గురు గంగాధర మహాస్వామి ఆశ్రమం. శ్రీ గురు గంగాధర మహాస్వామి ఆశ్రమం. ఇక్కడున్న దేవుడు శ్రీ కోటి బిల్వలింగేశ్వరుడు. ఇక్కడున్న దేవి శ్రీ కోటి భువనేశ్వరీ దేవి. అయితే ఇది ఈ సంవత్సరము ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవం. ఈ ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవంలో గంగాధర స్వామి పేరు నిలబెట్టిన వాడు శివయోగి శివాచార్యుల వారు. వారి పాదపద్మములకు, ఎందుకంటే గంగాధర స్వామి ఏదైతే ఇరవై తొమ్మిది సంవత్సరాల కోల చేస్తున్నాడో ఆ కార్యక్రమాన్ని మరియు మన శివయోగి శివాచార్యులు నిర్వర్తించి భక్తులందరినీ కూడా శివ సాయుధ్యం తీసుకుపోతున్నాడు. సామాన్య విషయం కాదు ఇది. ఇప్పుడు కలియుగం ఎట్లున్నదంటే మూడు పాదముల అధర్మం ఉన్నది, ఒక్క పాదమే ధర్మం ఉన్నది. ఒక్క పాదములోనికి మనం అందరం రావాలి. మీరు మేము అందరం కూడా ఈ ప్రపంచమే ఒక్క పాదములకు రావాలి, ఈ దేశమే ఒక్క పాదములకు రావాలి. రాకపోతే మనము మళ్ళీ కోటి జన్మలు ఎత్తవలసి వస్తుంది. కోటి జన్మలు ఎత్తితే కానీ నరజన్మ రాలేదు. కాబట్టి దయచేసి ప్రజలందరూ, స్త్రీలు కానీ పురుషులు కానీ బాలలు కానీ, మీ ప్రచారం ఎట్లా సాగాలంటే మీ అందరినీ కూడా మేము చాలా సంతోషపడుతున్నాం ఈరోజు వచ్చినందుకు. ఎందుకంటే ప్రచారంలో ఒక భాగమైనరు మీరు. ఈ ప్రచారం చాలా గొప్పది కావాలి, మీది చాలా కీర్తి సంపాదించాలి అని మేము కోరుతున్నాము. ఇంకా విశేషం ఏమిటంటే ఆ యొక్క గంగాధర స్వామి తపస్సు దగ్గర బక్కప్రభు ఉన్నాడు. ఇంతకు మొదలు బక్కప్రభు గంగా ఈ యొక్క గంగా నది లోపటనే ఆయన తపస్సు చేసిండు. ఆ బక్కప్రభే గంగాధర బక్కప్రభుడై ఆ గురువు వచ్చినాడు. ఆ గురువు వచ్చి ఆయన తపస్సు ఈయన తపస్సు శివయోగి తపస్సు కలిసి మనకి ఏ విధంగా తయారైందంటే ఇది ఒక పెద్ద విజయం, మనకి ఇది ఒక పెద్ద కార్యక్రమం. ఈ కార్యక్రమము వంద ఏండ్లు కాదు వేల ఏండ్లు సాగాలని మనవి చేస్తూ అందరికి కూడా మళ్ళొకసారి ధన్యవాదములు అర్పించి నా ఉపన్యాసం ముగిస్తుంది.
శ్రీ గురుభ్యో నమః. పంచాచారిభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవ శుభసందర్భంలో ఈ నెల ఫిబ్రవరి పదమూడు నుండి నిత్యము రుద్రాభిషేకము, చండీ హోమము మరియు సాయంత్రము దేవీ భాగవత పురాణము చేసుకుని రాత్రివేళ భజన కార్యక్రమాన్ని కూడా చేసుకుంటూ ఈరోజు శివభక్తులకు శివదీక్ష, అయాచార దీక్ష కార్యక్రమాన్ని కూడా ప్రారంభించి ఈరోజు చండీ హోమ పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది.
విశేషంగా రేపు శివ పార్వతుల కళ్యాణ మహోత్సవము చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది కాబట్టి ఈ ఆశ్రమాన్ని ఇక్కడ పూజ్య గురు గంగాధర మహాస్వామి వారు స్థాపించి ఇరవై తొమ్మిది సంవత్సరాలు కావస్తున్న సందర్భంలో ఈ సందర్భంలో సప్తాహ వార్షిక సప్తాహ కార్యక్రమాలు చేసుకుంటూ నిత్యము ధార్మిక కార్యక్రమాలు, విశేషంగా పూజ్య అప్పగారులు కెలేరి మడకేడు మఠాధీశు ఉన్నటువంటి కొట్టూరేశ్వర శివాచార్య స్వామి వారు వారు కూడా విచ్చేసినారు. తదుపరి ఇంకా వేరే అప్పగారులు కూడా వచ్చే బర్దిపూర్, బిచ్కుంద, ధనశ్రీ వీరు కూడా రేపు ఇరవై తారీఖు రోజు వచ్చేసి ధర్మ సందేశం ఇయ్యనున్నారు. రేపు ఇరవై తారీఖు రోజు శివ పార్వతుల కళ్యాణం ఉంటుంది కాబట్టి సమస్త సద్భక్తులందరూ కూడా విచ్చేసి పార్వతీ పరమేశ్వర గురు గంగాధర మహాస్వామి వారి దివ్య కృపకు కాగలరని అందరికీ కూడా మాదిగ ప్రకారంగా అందరికీ కూడా భజన వీడియో ప్రకారంగా అందరికీ కూడా శుభావనం పలుకుతున్నాం. శుభం భూయాత్. సరే, తెలుగు కన్నడ.
ఓం శ్రీ గురుభ్యో నమః. సమస్త సద్భక్తుల అందరికీ చెప్పేది ఏమంటే, తంగేడుపల్లి ಗ್ರಾಮದಲ್ಲಿ ಕೋಟಿ ಬಿಲ್ವಲಿಂಗೇಶ್ವರ ಮಹಾ ಸನ್ನಿಧಾನದಲ್ಲಿ ಪಾರ್ವತಿ ಪರಮೇಶ್ವರ ಕಲ್ಯಾಣ ಮಹೋತ್ಸವ ಅಂಗವಾಗಿ ಶಿವ ಭಗವತ ಮಹಾಪುರಾಣವನ್ನು ಹಮ್ಮಿಕೊಂಡಿದ್ದು, ನಾಳಿನ ದಿನ ಶಿವ ಪಾರ್ವತಿ ಕೋಟಿ ಬಿಲ್ವಲಿಂಗೇಶ್ವರಿಗೆ ಮಹಾಭಿಷೇಕ, ಬಿಲ್ವಾರ್ಚನೆ, ತೀರ್ಥ ಪ್ರಸಾದ ಮುಖಾಂತರವಾಗಿ ಪಲ್ಲಕ್ಕಿ ಉತ್ಸವ ಮುಂತಾದ ವಿವಿಧ ಧಾರ್ಮಿಕ ಕಾರ್ಯಕ್ರಮಗಳನ್ನು ಆಯೋಜಿಸಿದ್ದು, ಈ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ಇಲ್ಲಿಗೆ ಇಪ್ಪತ್ತೊಂಬತ್ತು ವರ್ಷ ಆಯಿತು. ವರ್ಷ ಪದ್ಧತಿಯಂತೆ ಈ ವರ್ಷವೂ ಕೂಡ ಬಹಳ ಸುಂದರವಾಗಿ ವಿಜೃಂಭಣೆಯಿಂದ ನಡೆಯುತ್ತಿದ್ದು, ಶಿವಯೋಗಿ ಶಿವಾಚಾರ್ಯ ಮಹಾಸ್ವಾಮಿಗಳವರ ಕೃಪಾ ಆಶೀರ್ವಾದ ಮೇರೆಗೆ ಹಾಗೂ ಹರಗುರು ಚರಮೂರ್ತಿಗಳ ಸಕಲ ಸದ್ಭಕ್ತರ ಆಗಮಿಸಿ ಈ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ಅತ್ಯಂತ ವಿಜೃಂಭಣೆಯನ್ನು ಮಾಡುತ್ತಿದ್ದು, ಈ ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ಸುತ್ತಮುತ್ತಲ ಗ್ರಾಮದ ಹಾಗೂ ಆಂಧ್ರ, ತೆಲಂಗಾಣ, ಕರ್ನಾಟಕ ಮುಂತಾದ ಭಾಗಗಳಿಂದ ಶ್ರೀ ಗುರು ಗಂಗಾಧರ ಶಿವಾಚಾರ್ಯ ಮಹಾಸ್ವಾಮಿಗಳವರ ಬಂದು ಈ ಒಂದು ಆಶ್ರಮದಲ್ಲಿ ಈ ಕಾರ್ಯಕ್ರಮದಲ್ಲಿ ಪಾಲ್ಗೊಂಡು ಶ್ರೀ ಗುರು ಗಂಗಾಧರ ಶಿವಾಚಾರ್ಯ ಮಹಾಸ್ವಾಮಿಗಳ ಕೃಪೆಗೆ ಕೋಟಿ ಬಿಲ್ವಲಿಂಗೇಶ್ವರ ಆಶೀರ್ವಾದ ತೆಗೆದುಕೊಂಡು ಹೋಗಬೇಕಾಗಿ ತಮ್ಮೆಲ್ಲರ ವಿನಂತಿಸುತ್ತಾ ಎಲ್ಲರಿಗೂ ಶುಭ ಆಹ್ವಾನಿಸುತ್ತೇವೆ. ಶಿವಂ ಭವತು.
ఆగా.
ఉత్పన్నే తదా లోకే తానిత్య ప్రకృతీయతే యోగనిద్రాం యదా విష్ణు జగత్తే కారణమీకృతే స్వాహా.
ఆస్తీర్యే భగవాన్ ప్రభు ఘోరో విఖ్యాతో మధుకైటభౌ స్వాహ.